Friends, welcome back to my channel అండి. ఇప్పుడైతే నేను మా హస్బెండ్కు సర్ప్రైజ్గా డ్రెస్ తీసుకొద్దామని అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఎల్లుండి తన birthday. సో అందుకనే ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను. ఎప్పుడు నా సెలక్షనే, అందుకనే ఇక నేనే ఎట్లాగో ఎలాగో నేనే అక్కడికే తనని తీసుకెళ్ళినా నేనే కదా అని చెప్పేసి వెళ్తున్నాను. చూద్దాం ఎలాంటి డ్రెస్ తీసుకుంటానో. ఇంకా మొత్తానికైతే మెన్స్ క్లబ్కి అయితే వచ్చేసాను. మీకు తెలుసు, నా వీడియో చూసేవారు అందరికీ తెలుసు, మా హస్బెండ్కి ఎప్పుడు కానీ నేను డ్రెస్సెస్ తీసుకున్నా మెన్స్ క్లబ్లోనే తీసుకుంటాను. ఎందుకో తెలియదు, వెళ్ళగానే తొందరగా సెలక్షన్ కూడా అయిపోతుంది. ఇంకా అక్కడ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంచిగా అంటే మనకు బడ్జెట్ ఫ్రీగా బాగుంటుంది. నాకైతే మొత్తానికైతే అది ఆ డ్రెస్ నచ్చింది, తీసేసుకున్నాను. ఇంకా మొత్తానికైతే
మా హస్బెండ్ డ్రెస్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఫుల్ వర్షం పడుతుంది.
ఏం చేస్తానా మమ్మీ పప్ప కోసం ఏం స్పెషల్?
వీడియో తీస్తున్నావా? దూరం జరుగు, దూరం జరుగు. ఏం లేదు, పప్పకి స్వీట్స్ అంటే ఇష్టం కదా బేట, అందుకే గులాబ్ జాము చేస్తున్నా. ఇప్పుడు నైట్ టైం ఎంత అవుతుంది?
టైమా నైన్
టెన్ థర్టీ అవుతుంది.
టెన్. ఇంత నైట్లో చేస్తున్నావా పప్ప కోసం?
పప్పకి సర్ప్రైజ్.
ఏ రేపు ఏం డే స్పెషల్? ఏం స్పెషల్?
రేపు పప్ప birthday కదా, గులాబ్ జామ్.
ఓ
చాలు.
నాకు చాలా ఇష్టం మమ్మీ.
మొత్తానికైతే మా హస్బెండ్కి సర్ప్రైజ్గా గులాబ్ జామ్ అయితే చేసేసాను. తనకి స్వీట్స్ అంటే బాగా ఇష్టం, సో అందుకని చెప్పేసి గులాబ్ జామ్ చేశాను. రేపు మార్నింగ్ పరమాన్నం చేస్తాను.
నాకు
ఇంకా నెక్స్ట్ చూద్దాం ఏమేమి స్పెషల్స్ చేస్తానో రేపు చూపిస్తాను రేపటి వీడియోలో. ఇక ఇంకా అవి ఇంకా అవ్వనే అవ్వలేదు. ఇంకా మా పొట్టిదేమో నాకు ఇవ్వు మమ్మీ, నాకు ఇవ్వు
నాకు ఫుల్ ఇష్టం అందుకే
అంటుంది. రా అంటే
వస్తున్నా, తాగు దెబ్బ తాకుతుంది.
నేను పట్టుకోలేను, అయ్యే అవుతుంది.
నేను డస్ట్బిన్ ఎత్తువింది.
కనబడుతున్నారు అప్ప.
ఏంటిది?
కళ్ళు మూసుకో అట్లనే, కళ్ళు తెరవకు, ఇప్పుడు తెరువు.
ఎప్పుడు చేసిండు? అబ్బా,
ఏ మొహం కడుక్కో ముందుకే.
గులాబ్ జాములు గులగుల జాములు చేసిండ్లా?
లే
ఎప్పుడు చేసిండు?
నైట్
నువ్వు ఫోన్ చేయలేదు అప్పుడు?
మరి నాకు చెప్పావు, నువ్వు నువ్వన్నా చెప్పాలి కదా నాకు.
లే.
నైట్ అయితే గులాబ్ జామ్ చేశాను, అది చూసారు కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా దేవుడికి కూడా అట్లాగే ప్రసాదం కూడా పెట్టేయచ్చు అని చెప్పి, తనకు కూడా చాలా ఇష్టం కదా స్వీట్స్ అని చెప్పేసి మొత్తానికి అయితే పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లంతో చేసేసాను నేనైతే, కాజు అన్నీ వేసేసి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే దేవుడికి పెట్టేసి, దేవుడి దగ్గర అయితే ఇంకా దండం పెట్టేసుకున్నాం. ఇంట్లో దీపం అది పెట్టేసిన తర్వాత తనకి
నీకోసమే.
Thank you.
ఇచ్చేసాను, ఆ రెండు ఇచ్చేసాను.
ఆ రెండు రెండు తనకి
ఏంటి ఏంటి
గులాబ్ జామును పాయసం పరమాన్నం
స్వీట్స్ అంటే బాగా ఇష్టము. మీకు మీకు మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా, తనకైతే ఎన్ని స్వీట్స్
నువ్వు ఇష్టమా?
చాలా sweet and
పెట్టినా తినను అని
Happy
tasty.
మాత్రం అనడు. తనకి
birthday.
Thank you.
బాగా ఇష్టం, అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇంకా అయిపోయాక నెక్స్ట్ అయితే ఇంకా గుడికి వెళ్ళిపోయాము. ఇది ఎన్టీపీసీ లోపల ఉందండి, చాలా లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంది. వర్షం చూస్తున్నారు కదా, టూ మచ్ అంటే టూ మచ్గా పడుతుంది. అయినా ఇంకా వెళ్ళాలి కదా, birthday తప్పదు అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా అప్పుడు పంతులు గారు లేరు, పంతులు గారు పక్కన ఇల్లు అంట, పక్కన వెళ్ళారు. ఇంకా అక్కడికి మా హస్బెండ్ వెళ్ళి అయితే పిలిచారు, తను వచ్చారు. వచ్చేసి అయితే పూజ చేసేసారు. పూజ అది కంప్లీట్ అయిపోయినాక ప్రసాదం ఇచ్చారు. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా అట్లా గు గుళ్ళో చాలాసేపే కూర్చున్నాము. అట్లా నెమ్మదిగా కూర్చొని ఇంకా తనకి చాలామంది విషెస్ అవి చెప్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. తన birthday విషెస్ చెప్పిన వారందరికీ కూడా thank you.
Start అయిపోయాయి. గుడికి అయితే వచ్చేసినాము. టెంపుల్ దర్శనం అయిపోయింది. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎలా ఉంది టెంపుల్ అంతా కూడా?
చాలా బాగుంది. చాలా పురాతనమైన కట్టడం ఇది. చాలా ఏళ్ళ నుంచి ఉన్న టెంపుల్ ఇది. చాలా బాగుంది.
బాగుంది టెంపుల్ అంతా కూడా.
ఇంకా అలా టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా బేకరీకి వచ్చేసాము. బేకరీకి వచ్చి ఇది ఎఫ్సిఎం మాల్ దగ్గర ఉందండి ఆ బేకరీ.
ఇప్పుడైతే నేను మా హస్బెండ్ కోసం చికెన్ పులావ్ చేస్తున్నాను.
అక్కడికి వెళ్ళేసి అయితే పేస్ట్రీస్ అయితే ఆర్డర్ ఇచ్చేసాను.
చికెన్ ఆల్రెడీ ఫ్రైకి వేసేసాను. కొంచెం ఫ్రై అయినాక అది రైస్ అక్కడ పెట్టాను, రైస్ వేసేస్తాను. నేను తినను ఈరోజు, సాటర్డే కదా, సో నేను తినను, కానీ తన కోసం చేసి పెడుతున్నాను. మార్నింగ్ అయితే గుడికి వెళ్ళేసి వచ్చినాము, ఇంకా గులాబ్ జామ్ చేశాను.
ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చేసి అయితే తన కోసం అయితే పులావ్ ప్రిపేర్ చేసాను నేను. ఎందుకంటే నేను తిన్ను సాటర్డే, బట్ కానీ ఇంకా తను తింటారు కదా అని చెప్పేసి తన కోసం అయితే ప్రిపేర్ చేశాను. నేను పులావ్ చేశాను. యాక్చువల్గా అయితే వెజ్ చేద్దాం అనుకున్నాను, పన్నీర్ చేసేసి పులావ్ చేసేద్దాం అనేసి అనుకున్నాను. బట్ కానీ మా పాప తినదు పన్నీరు, సో అందుకని చెప్పేసి ఇంకెందుకులే ఇంకా వాళ్ళ కోసం పులావ్ రెడీ చేద్దామని చెప్పేసి అయితే చికెన్ పులావ్ అయితే రెడీ చేసేసాను.
వేడి వేడి పులావ్ రెడీ. మా హస్బెండ్కి ఇస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో తనే చెప్తారు ఇప్పుడు, ఎందుకంటే నేను చూడను కదా.
నా కోసం అయితే వెజ్ ప్రిపేర్ చేసేసుకున్నాను మొత్తానికి.
సో చూద్దాం ఎట్లా ఉంటుందో. అంటే ఉప్పు చూడలేదు అసలు, ఏం చూడలేదు నేను. టేస్ట్ ఇట్లా ఎట్లుంటుందో ఏమో మరి. చేయనైతే చేసేస్తాను, తన ఇష్టం.
ఈ birthday స్పెషల్స్ ఏంటి ఏంటి ఓయ్?
చికెన్ పులావ్, టమాటా కాజు ఫ్రై,
మ్మ్. మ్మ్.
మార్నింగ్ పాయసం, బెల్లన్నం, గులాబ్ జాములు.
తిను ఒకసారి, తిని టేస్ట్ చూడు. ఎందుకంటే నేను తినలేదు మరి, శనివారం కదా, ఉప్పు చూడలేదు, కారం చూడలేదు, అది ఎట్లుందో ఏంటో మరి. అన్నంతో పాటు తిని చెప్పు ఎట్లుందో.
సాటర్డే కదా, టమాటా కాజు కర్రీ వండుకున్నాను నేను, రైస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అభి?
శ్రీమ్మ.
డార్లింగ్ సినిమాకి వెళ్తున్నాము. మొత్తానికి ఇక బయలుదేరిపోయాము. అదిగో birthday బాయ్ కార్ తీస్తున్నాడు.
మొత్తానికి అయితే రెడీ అయిపోయి ఇంకా మూవీకి అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా వెళ్ళను అనుకున్నాం, బట్ birthday రోజు ఇంక కొంతసేపు అట్లా బయటికి వెళ్తే కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. డార్లింగ్ మూవీకి అయితే వెళ్తున్నాం మేము మొత్తానికైతే. ఇది అశోక్ అశోక్ కొత్త న్యూ అశోక్ దాంట్లో నడుస్తుంది ప్రజెంట్ అయితే.
కూర్చోండి కూర్చోండి, ఇంకెవ్వరు రాలేదు.
ఇంకా ప్రజెంట్ అయితే అప్పటికి ఇంకెవరు రాలేదు, మేమే ఫస్ట్ ఇంకా వెళ్ళిపోయి కూర్చున్నాము. సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ క్రౌడ్ కూడా లేరు, ఎందుకంటే ఫుల్ రెయిన్ కదా బయట కూడా. సో అందుకని చెప్పేసి అయితే ఎక్కువ క్రౌడ్ కూడా లేరు. ఇంకా మొత్తానికి అయితే అట్లా సినిమా కన్ ఫినిష్ చేసేసుకొని ఇంటికి వచ్చి
ఏం చేస్తున్నావు మమ్మీ?
పప్ప birthday కి బెలూన్స్ డెకరేషన్, బెలూన్స్ కొడుతుంటే ఆడ అరుస్తుంది.
ఎందుకు తెలుగు అరుస్తున్నారు? తెలుగు చూడు.
బాగుందా?
డెకరేషన్ అయిపోయింది.
సింపుల్గా చేసిన.
తెలుగు అసలు నేను
డెకరేషన్ అయిపోయింది.
ఇంకా అట్లా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేద్దామని అయితే ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను. రాలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. మా ఫ్రెండ్స్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను కానీ వాళ్ళు రాలేదు. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబా ఒకరు వచ్చారు, మా పక్కన అక్క వాళ్ళు కూడా పిలిచాను, వాళ్ళు రాలేదు. అన్నయ్య ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. సో ఇంకా ఆ పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా అట్లా సింపుల్ అండ్ అదైతే సింపుల్గానైతే తన birthday అయితే సెలబ్రేట్ అయితే చేసేసాను. తన birthday సెలబ్రేట్ చేయడం అంటే నాకైతే బాగా ఇష్టం. ఎవరికైనా ఇష్టం ఉంటుందిలేండి హస్బెండ్స్ birthday సెలబ్రేట్ చేయడము, నాకైతే బాగా ఇష్టము. తనైతే అస్సలు వద్దన్నారు, నాకు ఏది చేసుకోవాలని లేదు, వద్దు వద్దు అనేది ఎప్పుడు అలాగే అంటారు. సో కానీ నేను మాత్రం తప్పకుండా చేస్తూనే ఉంటాను, నాకు అది బాగా
ఇక్కడ
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday.
ఇష్టము. సో అందుకని చెప్పేసి అయితే ఆ డ్రెస్ తీసుకున్నాను చెప్పాను కదా, అదే అండి dress. అదే డ్రెస్ తీసుకున్నాను మీషోలో. కేక్ కూడా తీసుకొచ్చాను. కేక్ వచ్చేసి pastel Cake, butter scotch. తనకి తన తనకి ఇష్టము అంటే తనకి తెలియదు, సో అందుకని చెప్పేసి నేనే చేశాను.
కొన్ని ఫొటోస్ కూడా తీస్తాం.
చింపడం ఎందుకు ఇట్లా టైట్గా అంటే అంతే.
ఇంకా మొత్తానికి అట్లా సింపుల్గా తన birthday అయితే సెలబ్రేట్ చేశాను. అదిగో మా టిల్లుగాడు చూడండి ఇక్కడ ఏదో జరిగిపోతుందని
కట్ చేయనా?
ఆగా, ఇది అయిపోయినా
చెప్పేసి తొందర తొందరగా అటు ఇటు తిరిగేస్తున్నాడు, అసలు ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పేసి.
అందుకే పడుతుంది ఇక్కడ. అవి నువ్వు కూడా వీడియో వీడియో వీడియో
నువ్వు వీడియోది వీడియోది రెడీ
ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా వచ్చారు కదా, సో అందుకని చెప్పేసి వాడు అలా చేస్తున్నాడు.
రెడీ, బాయ్. కేక్ మీద పట్టకన్నా.
ఇంకా మొత్తానికైతే birthday celebration అయితే స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
కేక్ కటింగ్ కూడా మొత్తానికి అట్లా నేను మా పాప కలిసి అయితే కేక్ కటింగ్ అయితే చేపించేసాము.
కేక్ కటింగ్ చెప్పి తనకి యాక్చువల్గా అస్సలు ఏ గిఫ్ట్ వద్దు, నాకు ఏ celebration వద్దు అని కూడా అన్నారు. బట్ నేనే కావాలని చెప్పేసి అయితే చేశాను. నేను సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చాను. అదేంటంటే తనకు తెలియదు అసలు. నిజంగా చెప్పాలంటే ఫుల్ వర్షం. యాక్చువల్గా నేను వర్షంలో వెళ్తూ కూడా అది ఆర్డర్ ఇచ్చినప్పుడు కానీ నేను ఇంకా చేసినా కూడా వీడియోస్ తీద్దాం అనేసి అనుకున్నాను. కానీ ఒకవేళ తను ఫోన్ చూస్తే మళ్ళీ సర్ప్రైజ్ కాస్త రివీల్ అయిపోద్దేమో అన్న టెన్షన్స్తో నేనైతే ఇంకా వీడియో అది తీయలేదు, ఏమనుకోవద్దు. ఇంకా మళ్ళీ ఫుల్ వర్షం కూడా, ఆ వర్షంలోనే ఫుల్గా తడుస్తూ వెళ్ళి ముందు రోజు వెళ్ళి ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ డే వచ్చేసింది. ఇంకా ఇది వీళ్ళందరూ కలిసి పక్కన పాప, పక్కన వాళ్ళు, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు, ఇంకా అందరూ వచ్చారు. ఎవరు ఎక్కువ లేరు, మేమే ముగ్గురము, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు వచ్చారు అంతే. ఎక్కువ ఎవరు పిలిచాను కానీ ఫుల్ వర్షం కదా, సో అందుకని చెప్పేసి అయితే వాళ్ళు ఎవరు కూడా రాలేదు. మొత్తానికైతే మా birthday celebrations అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయాయండి. తనకి నచ్చదని చెప్పాడు, బట్ కానీ
అని పోయి
ఏమమ్మా ఏమైంది? డ్యూటీ ఏమవుతుంది?
నేను చెప్పాను. ఇదిగో చూశారు కదా మా పాప సర్ప్రైజ్.
చూడు.
అది
happy birthday.
అదేంటంటే కీ చైన్, అది సరిగ్గా కనిపించట్లేదు, బట్ తను కీ చైన్ ఇచ్చింది.
ఎక్కడున్నది తెలంగాణ. వావ్,
అటు సైడ్ తిప్పు,
ఆ కీ చైన్కి ఏంటంటే ఒక పక్క తన ఫోటో, ఇంకో ఇంకో నెక్స్ట్ సైడ్
కిచెన్. ఓ అక్క నీదా?
మళ్ళీ కళ్ళు మూసుకో,
వాళ్ళ అక్క వాళ్ళ అక్క పిక్చర్ అన్నమాట.
మళ్ళీ ఇంకొక సర్ప్రైజా?
వాళ్ళిద్దరివి వేసాను.
గట్టి కళ్ళు మూసుకో ఈసారి.
సో ఎందుకంటే
మా చిన్న పాప
అంకుల్ కళ్ళు మూసుకో.
ఇద్దరికి ఇద్దరు సమానంగా ఉండాలి
సర్ప్రైజ్.
అంకుల్ కళ్ళు మూసుకోవాలి.
కదా. మా పెద్ద పాప కూడా మళ్ళీ ఏడుస్తుంది
ఓకే
గట్టిగా గట్టిగా.
కూడా, ఇంకా నా
రెడీ.
కళ్ళు మూసుకో, అస్సలు ఓపెన్ చేయొద్దు.
పరంగా ఏదైనా గిఫ్ట్ ఇయ్యి మమ్మీ అని మార్నింగే తన హాస్టల్ నుంచి కూడా కాల్
ఓపెన్ చేశాను చూడండి.
నువ్వు అడ్డంగా తిన్నాను వీడియో పొడవు తీయొద్దు, అడ్డం.
చేసింది. కాల్ చేసి birthday విషెస్ కూడా చెప్పింది వాళ్ళ డాడీకి.
ఓకే.
ఇంకా అట్లా వాళ్ళిద్దరి పరంగా గిఫ్ట్
అలాగే తీ. ఓకేనా?
ఓకేనా?
ఇచ్చాను. నెక్స్ట్ నా గిఫ్ట్ ఏంటనంటే నేనైతే తన
హ్యాపీ birthday.
ఈ
పిక్చర్స్ ఆ రోజువి birthday ఫోటో అన్నీ దిగేసి ఇంకా ఒక ఫోటో
ఇది దెబ్బ తాకుతుంది. ఫోటో ఫ్రేమ్ ఎంత?
Photo frame
frame అయితే చేపించాను. లోపల మొత్తం అంతా లైటింగ్ సిస్టమ్ పెట్టించాను.
మ్యాజిక్.
ఇది వచ్చేసి నేను
వర్షంలో ఎంత తడిసిందో
ఎప్పుడు పోయినావు వర్షంలో?
మన ఆ ఎఫ్సిఐ మోడ్ దగ్గర మేడిపల్లి సెంటర్ అని
ఇప్పుడు తడిచినా నిన్న.
ఎప్పుడు తీసినావు?
బా
ఎప్పుడు వేసినావు?
ఉంటుంది, అక్కడ
ఓపెన్ చేసి
వావ్.
తీసుకున్నాను.
చేస్తున్నావా? వీడియో తీస్తున్నావు నాన్న?
తనవి తనది కొంచెం ఒకటి షార్ట్ వీడియో చేసి పెడతాను.
వీడియో తీస్తున్నాను.
తన వీడియో ఇంకా నాకు రాలేదు, ఎందుకంటే నేను వీడియో
ఉండు, ఇది లైట్ వస్తుంది,
బయట వస్తా.
తీయలేదు కదా.
ఫోటో మొత్తం లైట్ వస్తుంది.
తను చెప్పారు నేను పంపిస్తానులేండి మీకు నా షాప్ వీడియో అని చెప్పేసి అన్నారు.
Happy birthday.
Thank you.
అది మీకు షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను.
అభి చూడు,
హ్యాపీ అటు చూడు, పాప సైడ్
ఇది అదేనండి నేను ఇచ్చిన సర్ప్రైజ్.
ఫేస్ అటు చూస్తున్నా.
అది ఎందుకంటే యాక్చువల్గా నేనైతే బ్లడ్ ఆర్ట్ చేపిద్దామని అయితే అనుకున్నాను.
ఓకేనా? ఉండు, దానికి లైటింగ్ వస్తుంది.
అంటే అభి.
నా బ్లడ్ తీసి తన ఫోటో ఆర్ట్ చేపిద్దాం అనేసి అయితే అనుకున్నాను.
బయట వస్తా.
బట్ కుదరలేదు. అది ఇక్కడ ఎక్కడ అవైలబుల్ లేదట.
హ్యాపీ
వావ్.
కనీసం ఒక వన్ మంత్
birthday.
Thank you,
నుంచి ట్రై చేశాను, అసలు ఎక్కడా కుదరలేదు.
పాపను కూడా పాపను కూడా video.
thank you, super excellent.
హైదరాబాద్లో ఉందంట, కానీ ఇంకా అక్కడికి వెళ్ళలేను కదా, so అందుకని చెప్పేసి అయితే చేయించలేదు.
It is surprise.
మా హస్బెండ్ అయితే ఫుల్
వస్తుందా?
వర్షంలో ఫుల్ తడుచుకుంటే అందుకే అంత తడిచొచ్చి ఫోటోలో ఫ్లాష్ వస్తుంది.
సర్ప్రైజ్ అయిపోయారు దానికి. ఎందుకంటే ఇంట్లో చేయించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇంట్లో నా ఫోటో ఉంది, అంటే నాకు birthday అప్పుడు ఇచ్చినవి, మా పిల్లలవి ఉన్నాయి, కానీ తనవి సింగిల్గా అట్లా లేవు.
అంకుల్ అవుతారా?
సో అందుకని చెప్పేసి కంపల్సరీ తనది కూడా ఒకటి ఉండాలని అట్లా అయితే మొత్తానికి అయితే గిఫ్ట్ చేయించి ఇచ్చాను.
సూపర్. ఫోటో ఫ్రేమ్ అనుకున్నా రాగానే.
తను చాలా సర్ప్రైజ్ అయిపోయాడు. తను అసలు నువ్వు ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడు చేయించావు అని చెప్పేసి అయితే చాలా అంటే చాలా సర్ప్రైజ్ అయిపోయాడు. నిజంగా తనకు తెలీదు. ఇలా మొత్తానికైతే చిన్నగా క్యూట్ అండ్ నైస్గా మొత్తానికైతే మా birthday celebrations అయితే కంప్లీట్ అయిపోయిందండి. Please subscribe my channel. Bye friend.